హాయ్ అండి, welcome to Latha latest news. AP రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే రేషన్ కార్డ్ కలిగి ఉంటారో వారి కోసం అయితే రెండు శుభవార్తలు తీసుకురావడం జరిగిందండి ఏపీ కూటమి ప్రభుత్వము. కావున ఈ నెల 15వ తారీఖు లోపలైతే మీరు ఇలా అప్లై చేసుకున్నట్లయితే తప్పకుండా ఆ కుటుంబ సభ్యులకైతే మేలు చేస్తామని చెప్పడం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా ఈ నెల అంటే డిసెంబర్ 15వ తారీఖు లోపల అయితే ఈ అప్లికేషన్స్ అన్నీ అప్డేట్ చేసుకోవాలండి. అప్పుడే మీ ఖాతాలో అయితే డబ్బులు అనేవి జమ అవుతాయి. ఈ అప్లికేషన్స్ని అయితే అప్డేట్ చేసుకున్నట్లయితే డిసెంబర్ 15వ తారీఖు లోపల ప్రభుత్వం నుంచి డబ్బులు అయితే మీ ఖాతాలో జమ అవుతాయండి, ఈ టూ అప్లికేషన్స్ డబ్బులు అనేవి. అలాగే ఎవరైతే అప్లై చేసుకోకుండా ఉంటారో, అప్డేట్ చేసుకోకుండా ఉంటారో వారి ఖాతాలో డబ్బులు అనేవి జమ కావండి. ఇక ఈ రెండు పథకాలను అయితే ఎలా అప్లై చేసుకోవాలి ఏంటన్న వివరాలు అయితే ఇప్పుడు తెలుసుకుందామండి. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో అండి. ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా చూసినట్లయితే స్కిప్ చేయకుండా మీకు ఈ వివరాలు అనేవి పూర్తిగా అర్థమవుతాయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి ఇంకో 10 మందికి షేర్ చేసినట్లయితే వారు కూడా ఈ వివరాలు అనేవి తెలుసుకుంటారండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ఒక చిన్న సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసుకోండి. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే తప్పకుండా కమెంట్ రూపంలో అయితే తెలియచేయండి. నేను ఖచ్చితంగా ఎక్స్ప్లెనేషన్ అనేది ఇస్తాను. ఇప్పటికే క్యూఆర్ కోడ్ ఉన్నటువంటి స్మార్ట్ రేషన్ కార్డ్ని అయితే ఏపీ ప్రభుత్వం పంపిణీ చేయడం మొదలు పెట్టేసిందండి. అలాగనే నెల నెల రేషన్ ఇచ్చేవారు కూడా, అంటే మన రేషన్ దుకాణంలో రేషన్ ఇచ్చేవారు కూడా ఆ స్మార్ట్ రేషన్ కార్డ్ చూపిస్తేనే బియ్యం అనేది ఇస్తున్నారండి, రేషన్ అనేది. సో మీరు కూడా దాన్ని ఫేస్ చేసి ఉంటారు ఆ సిచ్యువేషన్ని. సో నేనైతే ఫేస్ చేశానండి. అండ్ అప్పుడైతే ఎవరికైతే స్మార్ట్ రేషన్ కార్డు లేని వాళ్ళు ఉంటారో వాళ్ళకైతే వారి ఆధార్ నెంబర్ ద్వారా అయితే ఈ రేషన్ కార్డు పంపిణీ అనేది చేయడం జరిగిందండి. అలాగే రేషన్ కూడా ఆధార్ కార్డ్ సహాయంతో నెంబర్తోనే బియ్యం అనేది ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడైతే అలా లేదండి. డిసెంబర్ 15 తారీఖు లోపల అయితే ప్రతి ఒక్కరు కూడా ఈ స్మార్ట్ రేషన్ కార్డ్స్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత తీసుకోవాలన్నా కూడా వాళ్ళైతే ఇవ్వరంట, రద్దు చేసే అవకాశాలు కూడా చాలా వరకు ఉన్నాయని చెప్తున్నారండి. అలాగే ఇప్పటి వరకు అయితే 1,44,00,000 మందికి అయితే ఈ కొత్త రేషన్ కార్డ్ అనేది పంపిణీ చేయడం జరిగిందటండి. అలాగే ఇప్పటి వరకు స్మార్ట్ రేషన్ కార్డ్ని తీసుకున్న వాళ్ళైతే డిసెంబర్ 15వ తారీఖు లోపల అయితే ప్రతి ఒక్కరు కూడా ఆ స్మార్ట్ రేషన్ కార్డ్ని క్యూఆర్తో కోడ్తో ఉన్నటువంటి స్మార్ట్ రేషన్ కార్డ్ని అయితే తీసుకోవాల్సి ఉంటుందండి. అప్పుడే మీకు ఆ రేషన్ అనేది లభిస్తుంది. అలాగే మీకు ఈ రెండు పథకాలు కూడా మీకు వస్తాయండి. సుమారుగా కొన్ని జిల్లాల్లో అయితే 50% మందికి మాత్రమే ఈ స్మార్ట్ రేషన్ కార్డులు అనేవి అందాయని చెప్పడం జరిగిందండి. అలాగే మిగతా 50% మందికి అయితే ఈ స్మార్ట్ రేషన్ కార్డులు అనేవి అందడం లేదని వారి బాధనైతే వ్యక్తం చేశారండి.
అలాగే ఏపీ గవర్నమెంట్ కూడా దీన్ని గుర్తించడం జరిగిందండి. చాలామందికి అయితే ఈ స్మార్ట్ రేషన్ కార్డులు అందడం లేదని. కావున డిసెంబర్ 15 తారీఖు లోపల అయితే ప్రతి ఒక్కరు కూడా ఈ స్మార్ట్ రేషన్ కార్డుని తీసుకోవాలని చెప్పడం జరిగిందండి. ఎవరైనా సరే డిసెంబర్ 15 తారీఖు లోపల అయితే ఈ స్మార్ట్ రేషన్ కార్డుని తీసుకోకపోతే ఆ తర్వాత అయితే తీసుకోవడం చాలా కష్టం అవుతుందండి. అలాగే ఎవరైతే తీసుకోని వాళ్ళు ఉంటారో వాళ్ళనైతే రద్దు చేసినట్లయితే ప్రభుత్వం తెలియజేసింది. ప్రకటిస్తున్న 2 పథకాలు కూడా వారికి రావండి రేషన్ కార్డు లేకపోవడంతో. సో చాలామందికి అయితే ఈ డౌట్స్ ఉంటాయండి, ఎక్కడ తీసుకోవాలి, ఏమని అడగాలి, ఎవరి దగ్గర తీసుకోవాలనే వివరాలు అయితే చాలామందికి సందేహాల రూపంలో అనేవి ఉంటాయి. సో ఎక్కడ తీసుకోవాలంటే మీరు రేషన్ పొందే దుకాణం ఉంటుంది కదండి, అక్కడైతే మీరు ఈ స్మార్ట్ రేషన్ కార్డుని తీసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ అక్కడ లేకపోతే ఎంఆర్ఓ ఆఫీస్కి నేరుగా వెళ్ళి ఆ క్యూఆర్ కోడ్ కలిగినటువంటి స్మార్ట్ రేషన్ కార్డు అయితే తీసుకోవాల్సి ఉంటుందండి. ఎవరైనా సరే డిసెంబర్ 15 తారీఖు లోపలే, అదే చివరి తేదీ అండి. ఈ నెల డిసెంబర్ 15 తారీఖు లోపలే ఈ కొత్త రేషన్ కార్డులను అంటే స్మార్ట్ రేషన్ కార్డును అయితే తీసుకోవాల్సి ఉంటుందండి. ఇప్పటికైతే 1,44,00,000 మందికి ఈ కార్డును అయితే పంపిణీ చేయడం జరిగిందండి. డిసెంబర్ 15వ తేదీ దాటితే ఈ రేషన్ కార్డులు పంపిణీ అనేది ఆపేస్తామని చెప్పడం జరిగిందండి. కాబట్టి ఎవరైతే తీసుకోని వాళ్ళు ఉంటారో వాళ్ళు త్వరగా ఈ కొత్త రేషన్ కార్డుని వెంటనే తీసుకోవాల్సి ఉందండి. అలాగే అసలు ఇప్పటి వరకు మాకు రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డు, అలాగే ముందు ఉన్న రేషన్ కార్డు అనేది రాలేదు అన్న వాళ్ళైతే ముందు మీ దగ్గర పాత రేషన్ కార్డు ఉంటుంది కదండి, ఆ రేషన్ కార్డు మరియు ఆధార్ కార్డు తీసుకొని నేరుగా అయితే ఎంఆర్ఓ ఆఫీస్కి అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే వారి దగ్గర ఉన్న వ్యవస్థ వారికి అయితే చెప్పి మీకు ఈ కొత్త రేషన్ కార్డుల పంపిణీ గురించి వివరాలు తెలుసుకోవాల్సి ఉంటుందండి. అంటే మాకు ఎందుకు రాలేదు, సమస్య ఏంటి, మాకు ఆధార్ కార్డులు కానీ రేషన్ కార్డులు కానీ ఏదైనా డిఫరెన్స్ అని ఉందా, అంటే పేరు ఈడొకటి అక్కడొకటి ఉన్నట్లయితే కూడా ఆ రేషన్ కార్డు అనేది క్యాన్సిల్ అవుతుందండి. కొత్త రేషన్ కార్డు అంటే క్యూఆర్ కోడ్తో సంబంధించి ఉంటుంది కాబట్టి అన్నీ కరెక్ట్గా ఉంటేనే వస్తుందండి. సో మీకు ఏదైనా చేంజెస్ కావాలంటే చేయించుకోవచ్చు. అన్నీ కూడా డిసెంబర్ 15వ తారీఖు లోపలే మీరు చేసుకోవాల్సి ఉంటుందండి ప్రతి ఒక్క మార్పుని కూడా. అలాగే ఎవరైనా చేంజ్ అంటే మా దగ్గర రేషన్ కార్డు ఉంది కానీ మేము ఏమైనా చేంజ్ చేసుకోవాలి అనే వాళ్ళు కూడా వెంటనే చేంజ్ చేసుకోండి డిసెంబర్ 15వ తారీఖు లోపల. అలాగే మాకు రేషన్ కార్డు వద్దు అన్న వాళ్ళు కూడా దిగిపోండి, ఎటువంటి సమస్య లేదు. అలాగే ఇంకొక తాజా వార్తను కూడా ప్రకటించడం జరిగిందండి. ఒక కార్డులో ఎక్కువ మంది సభ్యులు అనేది ఉన్నారనుకోండి, కుటుంబ సభ్యులు, సో వారికి అయితే రెండుగా స్ప్లిట్ చేయడం జరుగుతుంది. సో మీకు కావాలనుకుంటే 2 రేషన్ కార్డుగా డివైడ్ అయ్యి ఒక 6 మంది ఉన్నారనుకోండి, ఒక దాంట్లో ముగ్గురు, ఒక దాంట్లో ముగ్గురు, అలాగైతే డివైడ్ అయ్యి రేషన్ కార్డుని పంపిణీ చేసుకోవచ్చండి. ఇదైతే తాజా వార్తగా ప్రభుత్వం చెప్పడం జరిగింది. అలాగే ఎవరైనా మార్పులు చేర్పులు చేసుకోవాలనుకునే వాళ్ళు ఉంటే డిసెంబర్ 15వ తారీఖే వాళ్ళకి చివరి తేదీ అండి. అప్పుడు లోపల అయితే మీ మార్పులన్నీ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత అయితే అది తీసుకోదండి కంప్యూటరు, రద్దు చేసే అవకాశం కూడా ఉంటుంది. ఒకవేళ పెండింగ్లో ఉండి అలాగే ఉండిపోయిన రేషన్ కార్డులు కూడా రద్దు చేసే అవకాశం ఉందండి. సో త్వరపడి అయితే ఈ రోజు నుంచైనా ఈ రేషన్ కార్డును అయితే తీసుకోవడం మొదలు పెట్టండి.
డిసెంబర్ తారీఖు 15వ తారీఖు డేట్ మిస్ అయిందంటే గన మీకు ఇంకా మరుసటి రోజు నుంచి అయితే స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకోవడం చాలా అంటే చాలా కష్టం అవుతుందండి. ఎవరు కూడా మిమ్మల్ని పట్టించుకోరు, ఎవరు కూడా మీకు ఈ స్మార్ట్ రేషన్ కార్డులు అనేది మీ చేతికి అందించరండి. సో ప్రతి ఒక్కరు కూడా డిసెంబర్ 15వ తారీఖు లోపలైతేనే ఇది సంబంధించి ఏదైనా సమస్యలున్నా మార్పులు చేసుకోవాలన్నా వారు పట్టించుకొని చేస్తారండి. ఆ తర్వాత ఎవరు కూడా దీన్ని పరిగణలో తీసుకోరండి. ఇక్కడికి వెళ్ళినప్పుడు అయితే తంబునైల్ అయితే వేసి ఎవరైతే చేంజ్ చేసుకోవాలనుకుంటున్నారో వారు అయితే వేలిముద్ర వేయడం ద్వారా అయితే ఆ మార్పులు అనేది మొదలవుతాయండి. ఏ మార్పులు అయితే చేయాలో వివరంగా ఆ మార్పిడి చేసే వారికి చెప్పినట్లయితే మీకు కావాల్సిన మార్పులు అయితే చేయడం జరుగుతుందండి. ఏ చేయాలనుకున్నా డిసెంబర్ 15వ తారీఖు లోపల చేసుకోవాలండి. ఇంకా ఆ రెండో పథకం వచ్చేసి సెకండ్ అప్డేట్. ఏపీ ప్రభుత్వం అయితే ఇప్పటి వరకు ఉన్న ప్రభుత్వాలలో ఇప్పటి వరకు జరిగిపోయిన హయాల్లో ఎవరికైతే ఇల్లు అనేది మీ పేరు మీద ఈ పత్రాల్లో అనేది నమోదు కాకుండా ఉంటుందో వారికైతే చంద్రన్న ఇల్లు కాలనీ అనేది ఇప్పుడు కొత్తగా ఈ పథకాన్ని అనేది ప్రారంభించారండి. సో ప్రతి ఒక్కరు కూడా ఎవరికైతే ఇల్లు అనేది ఆ కాలనీలలో మీ పేరు మీద నమోదు కాకుండా మీకు ఆ ఇల్లు పత్రాలు అనేవి మీ చేతికి రాకుండా ఉంటే మీరు తప్పకుండా అయితే ఈ పథకాన్ని యూజ్ చేసుకోవాల్సి ఉంటుందండి. ప్రతి ఒక్కరికి కూడా ఈ పథకం అనేది వారి ఇంటికి కారణంగా అయితే చంద్రన్న హామీ ఇవ్వడం జరిగిందండి. పథకానికి కూడా డిసెంబర్ 15వ తేదీకే లాస్ట్ డేట్ అండి. 16వ తేదీకి లోపల అయితే ఈ పథకాన్ని కూడా ఈ సెకండ్ పథకాన్ని అప్లై చేసుకోవాల్సి ఉంటుందండి. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇప్పటి వరకు జరిగిన హయాంలలో ఒక ఇండ్లు కూడా మీ పేరు మీద అయితే నమోదు కాకూడదండి. వారికైతేనే ఈ చంద్రన్న కాలనీలో అనేది ఇల్లు అనేది నమోదు అవుతుంది వారి పేరు మీద. దీనికి తేదీ అయితే లాస్ట్ డేట్ నవంబర్ లాస్ట్ లోపల అయితే ఉండిందండి. కానీ లబ్ధిదారుల సంఖ్య పెరగడంతో అయితే డిసెంబర్ 15వ తేదీన లాస్ట్ డేట్గా వాళ్ళు చెప్పడం జరిగిందండి. సో ఈ నెల డిసెంబర్ 15వ తారీఖు లోపల అయితే ఈ పథకానికి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే నమోదు చేసుకోవాలనుకుంటున్నారో వారైతే ఈ పథకాని కోసం అయితే డిసెంబర్ 15వ తేదీ లోపల నమోదు చేసుకోవాల్సి ఉంటుందండి. డిసెంబర్ 15వ తేదీ దాటినట్లయితే ఈ పథకం అనేది వర్తించదండి ఎవరికి కూడా. అయితే ఈ పథకాన్ని నమోదు చేసుకోవాలనుకుంటున్నారో వారందరూ కూడా ఎంఆర్ఓ కార్యక్రమానికి వెళ్ళి హౌసింగ్ ఏఈ గారు అనేది ఉంటారండి. సో ఏఈ గారి దగ్గరికి అయితే వెళ్ళి మీ డీటెయిల్స్ని అక్కడ రిజిస్ట్రేషన్ చేయించుకొని అప్లై చేసుకోవాల్సి ఉంటుందండి. సో ప్రతి ఒక్కరు కూడా సచివాలయంకి వెళ్తారండి మాట్లాడితే. సో సచివాలయంకి వెళ్తే ఎటువంటి ప్రయోజనము ఉండదండి. సో దీనికోసం అయితే హౌసింగ్ కార్యక్రమాలకైతే వెళ్ళి ఏఓ ద్వారా ఈ పథకాన్ని అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుందండి. ఈ చంద్రన్న కాలనీ ఇంటి అప్లికేషన్స్ కోసం అయితే కావాల్సినవి అయితే మీ చిన్న పాస్పోర్ట్ సైజ్ ఫోటోని, తర్వాత రేషన్ కార్డు, ఆధార్ కార్డు, మీ ఫోన్ నెంబర్ సహాయం ద్వారా అయితే ఈ హౌసింగ్ ఏఈ కార్యక్రమాల్లో మీ అప్లికేషన్ అనేది నమోదు చేయడం జరుగుతుందండి. గ్రామాల్లో ఉండే వారికి అయితే ఎంపీటీఓ కార్యక్రమాల్లో అయితే హౌసింగ్ కార్యాలయం అనేది ఉంటుందండి. అక్కడైతే మీరు ఏఈ గారిని కలిసినట్లయితే పూర్తి వివరాలు అయితే ఈ స్కీమ్ పైన తెలియజేయడం అవుతుందండి. అలాగే మీకు దరఖాస్తు చేసుకునే విధానం కూడా చెప్పి ఇప్పుడు చెప్పినటువంటి చిన్న passport size photo, ration card, Aadhaar card, అలాగే ఫోన్ నెంబర్తో అయితే మీ అప్లికేషన్ అనేది నమోదు చేయడం జరుగుతుందండి ఏఈ గారు అయితే. సో సచివాలయాలలో అయితే ఈ పని అనేది చేయరండి. మీరు ఖచ్చితంగా హౌసింగ్ కార్యక్రమాలకి వెళ్ళినట్లయితేనే మీ పని అనేది పూర్తవుతుంది. సో సచివాలయాలలో ఎవరు కూడా వెళ్ళొద్దండి. వెళ్ళినా కూడా ఉపయోగం అనేది ఉండదు. ప్రతి ఒక్కరు కూడా హౌసింగ్ కార్యక్రమాలకి వెళ్ళేసి ఈ పథకాన్ని అనేది నమోదు చేసుకోవాల్సి ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే అర్హతలు అయితే ఉన్నాయో ఈ ఇల్లు నమోదు చేసుకునే కార్యక్రమంలో అయితే దీనికి అర్హతలు అంటే ఏం లేదండి, కులాలు అలా ఏం అర్హతలు లేదు. ఏమంటే మీకు ఇంతవరకు ఉన్న హయాం అన్నిల్లో అయితే ఎవరికి కూడా ఒక్క ఇల్లు కూడా మీ పేరు మీద లేనట్లయితేనే ఈ పథకం అనేది ప్రతి ఒక్కరికి కూడా వర్తిస్తుందండి. సో దీనికి కూడా లాస్ట్ తేదీ అయితే డిసెంబర్ 15 లోపలే ఈ పనులన్నీ మీరు ముగించుకోవాల్సి ఉంటుందండి. తర్వాత అయితే ఈ తేదీ అనేది కంప్యూటర్లో క్లోజ్ అయిపోతుందండి. ఆ తర్వాత మీ రిజిస్ట్రేషన్స్ అనేవి క్యాన్సిల్ అయిపోతాయి. సో కంప్యూటర్ అనేది మీ రిజిస్ట్రేషన్ ఫామ్ని తీసుకోదండి. ఇంకా అలాగే కూడా మున్సిపల్ కార్యక్రమాల్లో కూడా ఈ హౌసింగ్ కార్యక్రమం అనేది ఉంటుందండి. సో మున్సిపల్లో అయితే హౌసింగ్ కార్యక్రమం ఉంటుంది. ఏఈ దగ్గరికి అయితే వెళ్ళేసి మీ పని అనేది ముగించుకోవాల్సి ఉంటుందండి. సో ఆ మున్సిపల్ గ్రౌండ్లో కూడా హౌసింగ్ కార్యక్రమం ఖచ్చితంగా ఉంటుందండి. సో ఏఈ దగ్గరికి అయితే వెళ్ళేసి మీరు ఈ పథకం గురించి చెప్పి మీ రిజిస్ట్రేషన్ ఫామ్స్ ఇప్పుడు నేను చెప్పినటువంటి పాస్పోర్ట్ సైజ్ ఫోటో, ఆ తర్వాత ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మీ ఫోన్ నెంబరు. అంటే ఇది ఇంకొక విషయం అండి, ముఖ్యమైన విషయము. ఆధార్ కార్డ్కి ఫోన్ నెంబరు, పాస్బుక్ ఉంటుంది కదండి, మీ అకౌంట్ నెంబరు, సో దానికైతే లింక్ అయి ఉండాలండి. సపరేట్ సపరేట్గా ఉన్నట్లయితే ఈ డబ్బులు పడే దాంట్లో అయితే ఇబ్బందులు అయితే ఎదుర్కోవాల్సి వస్తుందండి. సో ప్రతి ఒక్కరు కూడా ఈ రెండు పథకాలను అయితే డిసెంబర్ 15వ తారీఖు లోపల అయితే కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఆ తర్వాత అయితే ఈ పథకాలు ఏవి కూడా చెల్లవండి. అలాగే మెయిన్ స్మార్ట్ రేషన్ కార్డ్ అండి, వీలైనంత త్వరగా ఈ రోజు నుంచి అప్లై చేసుకోవడం చాలా ముఖ్యమండి. సో ఎందుకంటే ఈ రేషన్ కార్డ్ లేకపోతే కనీసం మనకి రేషన్ బియ్యం కూడా ఇచ్చే పరిస్థితుల్లో లేరండి. ఎందుకంటే ఆ ration card, smart ration card QR code scan అయితేనే మనకి ఆ రేషన్ తంబ్ అనేది మనకి యాక్సెసిబుల్గా ఉంటుందండి. సో అలా లేనట్లయితే మనకి రేషన్ కార్డ్ కూడా పాత రేషన్ కార్డు రేషన్ దుకాణంలో అయితే చెల్లదండి. సో ప్రతి ఒక్కరు కూడా ఈ స్మార్ట్ రేషన్ కార్డుని తీసుకోవాల్సి ఉంటుందండి డిసెంబర్ 15వ తారీఖు లోపల. సో అలా లేనట్లయితే కన్నా ఈ రేషన్ కార్డు తీసుకొని వారిని అయితే రద్దు చేసే అవకాశం అయితే ఉందని ప్రభుత్వమే తెలియజేయడం అయినదండి. సో ప్రతి ఒక్కరు కూడా ఈ రేషన్ కార్డులు అయితే పొంది ఎవరైనా కూడా ఈ ఇంటికి అర్హతలుగా ఉంటే ఆ ఇల్లుని కూడా డిసెంబర్ 15వ తారీఖు లోపల అయితే నమోదు చేసుకోవాలని కోరుతున్నామండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే ప్లీజ్ సపోర్ట్ my channel అండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని నొక్కినట్లయితే మీకు అన్ని నోటిఫికేషన్స్ కూడా ఏపీకి సంబంధించి మీ మొబైల్లోకి వచ్చేస్తాయండి. ఇంతవరకు చూసినందుకు thank you for watching my video అండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం అయితే ప్లీజ్ సపోర్ట్ my channel అండి. అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.